చూడండి, ఈరోజు ఏంటంటే పెయింటింగ్ అనేది చేద్దాం. ముందు అనేది ఈ పెయింటింగ్లో నుంచి ఏంటంటే స్టార్టింగ్ అనేది ఈ వైట్ కలర్ అనేది తీసుకుందాం అనమాట. వైట్ కలర్ అనేది తీసుకుని స్టార్టింగ్ అనేది ఇలా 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 చేసిన తర్వాత, షేక్ చేసిన తర్వాత నేను చెప్పేది ఏంటంటే my dear friends, గుర్తుపెట్టుకోండి, జీరో జీరో సైజు ఏదైతే బ్రష్ ఉంది చూసారా, జీరో జీరో సైజ్ బ్రష్ అనమాట. స్టార్టింగ్ అనేది స్ట్రోక్ పెయింటింగ్ లాగా మీరు ముందు ఇలా పైనుంచి కిందకు అనేది ఇలా జరుపుకుంటూ వెళ్ళాలన్నమాట. పైనుంచి కిందకి ఇలా స్ట్రోక్ అనేది చేసుకుంటూ రావాలి. ఇక్కడ లైట్గా వచ్చిందా కరెక్ట్గా వచ్చిందా అని లెక్క కాదు, ఇలా పెయింటింగ్ అనేది చేసామా లేదా అనేది పర్ఫెక్ట్గా మీరు చేసుకుంటూ వెళ్తే ఈజీగా ఇది వచ్చేస్తుంది అనమాట. పైనుంచి మొదలుపెట్టి కిందకు అనేది ఇలా రావాలి అంతే, ఓకేనా? ఇది చాలా ఈజీ పెయింటింగ్ అనమాట. చూడండి ఒకసారి మీకు అర్థమైపోతుంది. వైట్ అనేది బ్లాక్ అయినా ఏదైనా డార్క్ కలర్ ఉన్నా ఫస్ట్ వైట్ అనేది అప్లై చేసుకోవాలి. నేను ఈ దీని మీద మీకు మగ్గం వర్క్ కూడా చేసి చూపిస్తాను. అసలు పెయింటింగ్ వేసిన తర్వాత మీకు అసలు పెయింటింగ్ రాదు అనే వాళ్ళు కూడా పెయింటింగ్ వచ్చేస్తుంది అనమాట. అలా అనేది ఈ వర్క్ అనేది ఉంటుందన్నమాట. చూడండి జాగ్రత్తగా, మీరు ఒక విషయం అనేది గమనించండి ఫ్రెండ్స్. ఒక పాయింట్ అనేది, మీరు మగ్గం వర్క్ కోర్స్తో పాటు పెయింటింగ్ కోర్స్ ఫ్రీగా ఇస్తామన్నమాట. అంటే తంజావూరు పెయింటింగ్ కన్నా గొప్ప పెయింటింగ్ స్ట్రోక్ పెయింటింగ్ అంటే. ఇప్పుడు నేను స్ట్రోకే వేసేది, మీకు అర్థమైంది కదా. అసలు స్ట్రోక్ అనేది ఎలా వస్తుంది చూసారా, ఎంత నీట్గా వస్తుంది. అలా అనేది వైట్ అనేది యూస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ప్రతీది కూడా ఇలాగే ఫ్లవర్ అంతా పైనుంచి ఇలా మొదలు పెట్టుకుని రావాలి. అసలు పెయింటింగ్ చేసిన తర్వాత మగ్గం వర్క్ అనేది చేయడం కూడా మేము నేర్పించడం జరగ జరిగింది ఆ కోర్సులో అనేది. అది ఎక్సలెంట్ కోర్స్ అనమాట. ప్రతి టిప్ కూడా చెప్పడం జరిగింది అనమాట. మీరు నీట్గా అనేది ఈ పెయింటింగ్ అనేది చేసుకోవచ్చు. అసలు వచ్చిన రాని వాళ్ళు కూడా ఈజీగా అనేది ఈ పెయింటింగ్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో. ఇలా అనేది ముందు స్ట్రోక్ పెయింటింగ్ అనేది నేర్చుకోవాలి మీరు. ఆ స్ట్రోకే నేను వేస్తున్నాను వైట్ కలర్తో ముందుగా, తర్వాత మీకు అర్థమవుతుంది ఆహా ఈ వర్క్ అంతా ఎలా అనేది వచ్చిందనేది. ఫస్ట్ ఇదంతా కంప్లీట్ చేసేద్దాం. చేసేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. పైనుంచి మొదలుపెట్టి కిందకు రావాలి, స్ట్రోక్ అంటారు దీన్ని. ఈ స్ట్రోకు మీకు పెయింటింగ్ అనేది మీకు ఏదైతే పెయింట్ అనేది అయిపోతే దీంట్లో ఇలా ముంచడం, డబల్ జీరో బ్రష్ తీసుకోవాలన్నమాట. తీసుకుని ఇలా అని చేసుకుంటూ వెళ్ళిపోతే నీట్గా అనేది వచ్చేస్తుంది అనమాట. కానీ దీంట్లో ఒక మెయిన్ ఏంటంటే మ్యాజిక్ అనేది, ఈ కోర్సులో మీరు మగ్గం వర్క్ నేర్చుకోవడమే కాదు, ఇది పెయింటింగ్ త అయిపోయిన తర్వాత గొప్ప కాదు. ఇది ఈ స్ట్రోక్ అనేది వేసాను చూసారా ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది. కానీ దీని మీద మగ్గం వర్క్ రావడం అనేది గొప్ప, అది ట్రెండింగ్ అనమాట మార్కెట్ అంతా. నేను చెప్పడానికి ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటంటే my dear friends, ఈరోజు ఇంతగా ఈ మా పెయింటింగ్ కోర్సులో చాలామంది చేరి వాళ్ళు రోజుకి ఒక రెండు వేలు డ్రెస్ కూడా వేసేస్తున్నారు. అంటే ఆ పెయింటింగ్ అనేది అలా చేస్తున్నారు వాళ్ళు. అలా అనేది ఆ ట్రిక్స్ అనేవి ఉంటాయన్నమాట మా కోర్సులో. చివర్లో ఆ మగ్గం వర్క్ యాప్ అనేది ఎక్కించుకుని దాంట్లో పెయింటింగ్ కోర్స్ అనేది తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు వస్తుంది. చూసారా ఎంత ఎక్సలెంట్గా అనేది ఇప్పుడు ఎలా ఎలా వచ్చిందో. మళ్ళీ దాని మీదే మళ్ళీ మీరు ఇలా స్ట్రోక్ అనేది సరి చేసుకోవాలి. ఆ స్ట్రోక్స్ అనేవి వేసిన దాని మీదే ఇలా వేసుకుంటూ వెళ్ళాలి, అర్థమైందా? ఇలా అనేది వేసుకుంటూ అది నిండు చేసేసిన తర్వాత నెక్స్ట్ సబ్జెక్ట్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మళ్ళీ దాని మీద ఇలా వేసేసిన తర్వాత స్ట్రోక్స్ అన్నీ కరెక్ట్గా ఇప్పుడు చూడండి. చూడండి ఆరెంజ్ కలర్ అనేది తీసుకున్నాను, లైట్గా అనేది తీసుకుని దీంట్లో కూడా ఒక షేడ్ అనేది ఇచ్చుకోవచ్చు అనమాట మనం. దీని లోపల అనేది కూడా ఈ కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఏదైనా ఒక కలర్ అనేది మీరు లోపల పక్క కూడా ఇలా షేడ్ అనేది ఇచ్చుకోవచ్చు పెయింటింగ్లో, ఓకేనా. ఇలా షేడ్ అనేది ఒక కలర్ అనేది ఇచ్చుకోవచ్చు, ఓకేనా. ఇలా అనేది పైనుంచి అనేది ఒక షేడ్ అనేది ఇలా ఇచ్చుకోండి. ఇచ్చుకుంటే ఎలా ఉండిద్ది అంటే అది కలర్ఫుల్గా అనేది ఎక్సలెంట్గా ఉంటుంది మీకు ఆ ఫ్లవర్ అనేది, ఓకేనా. ఇప్పుడు నేనంతా ఇది చేసేసిన తర్వాత మీకు చూపిస్తాను. అసలు ఈ షేడ్ అనేది మెయిన్ అన్నమాట. ఇప్పుడు వైట్ అలాగే ఉంది కానీ దాని మీద మీరు షేడ్ ఇస్తున్నారు అంతే, అర్థమైంది కదా. ఇది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వేరే కలర్స్ యూస్ చేసినప్పుడు ఇంకా ఇంకా ఎక్సలెంట్ అయ్యిద్ది అనమాట మీకు అనేది కలర్ మీద కాబట్టి ఒక రకంగా నేను ఇలా యూజ్ చేయడానికి కారణం అనమాట. ఇది చూసారా, ఇలా అనేది షేడ్ అనేది ఇచ్చేయాలి. ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వైట్ అనేది తీసుకుని పైనుంచి అనేది ఇలా కిందకి అనేది జస్ట్ ఇలా పామేయాలన్నమాట. స్ట్రోకు గీకు ఏం అవసరం లేదు, జస్ట్ ఒక కలర్ అనేది వచ్చేటట్లుగా ఇలా అనేది దీంట్లో నిండుగా అనేది ఇలా వేసేయాలన్నమాట. పైనుంచి ఇలా అనేది కిందకు అనేది ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత ఈ ఆకులు కూడా సేమ్ అనేది అలాగే చేయాలి. పైనుంచి అనేది కిందకు అనేది ఇలా వచ్చేయాలన్నమాట. వచ్చేసిన తర్వాత దీంట్లో ఆకులు అనేవి వేరే కలర్స్ అనేవి వస్తాయి. అవి ఎలా వస్తాయనేది నేను చూపిస్తాను చూడండి. చూడండి గ్రీన్ కలర్ అనేది వేయాలి. మీకు ఇష్టమైన గ్రీన్ అనేది యూజ్ చేసుకోండి. అంటే ఆకు అనేది ఏంటంటే గ్రీనే వచ్చింది కదా, అందుకని గ్రీన్ అనేది యూజ్ చేయాలన్నమాట. అలా అనేది ఒక గ్రీన్ షేడ్ అనేది వచ్చేటట్లుగా ఆకు మీద అలా అనేది మీరు యూజ్ చేసుకోవాలి. వైట్ మీద అనేది ఇలా గ్రీన్ కలర్ అనేది వేసుకోవాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు వైట్ మీద గ్రీన్ వేస్తే కనిపించిద్ది అనమాట. కానీ ఇది బ్లాక్ అవ్వడం వల్ల ఇలాంటి డార్క్ కలర్స్ అనేవి కనిపించవు. అయినప్పటికీ కూడా మనం నార్మల్గా అనేది ఒక కలర్ అనేది వేసేద్దాం, గ్రీన్ అనేది. వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మగ్గం వర్క్ అనేది చేయాలి. ఇక్కడ నుంచి మగ్గం వర్క్ అనేది చేసుకోవాలి మీరు పెయింటింగ్ వేసిన తర్వాత. ఇక్కడ పెయింటింగ్ వేసింది ఒక లెక్క అయితే, మగ్గం వర్క్ చేసిన తర్వాత దాని లుక్ అనేది ఎలా ఉండిద్దో ఇప్పుడు మీరు చూస్తారు. కానీ జస్ట్ ఏం లేదు, ఒక కలర్ అనేది నేను అవుట్లైన్ అనేది ఒక కలర్ వేసాను. ఒక కలర్ అనేది ఒక అవుట్లైన్తో కుడుతున్నాను అనమాట. ఏ షేప్ అయితే ఉందో ఆ షేప్ అంతా పెయింటింగ్కి అవుట్లైన్ అనేది కుడుతున్నాను. కుట్టిన తర్వాత ఇక్కడ కూడా ఒక పూస, పెద్ద పూస, ఒక చిన్న పూస వేసుకోవాలి. ఇక్కడ అనేది ఒక కుట్టు అనేది వేసేసి కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇలా లాగినప్పుడు మళ్ళీ అనేది ఇలా వేసేసి కరెక్ట్గా మళ్ళీ ఆ షేప్ అనేది మీరు నీట్గా అనేది అవుట్లైన్ పై పైన అనేది ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలన్నమాట. ఈ అవుట్లైన్ అంతా కుట్టుకుని వచ్చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ ఫ్లవర్ అంతా అవుట్ చేసేసి నేను సేమ్ అనేది వేసేసిన తర్వాత ఈ వర్క్ అనేది ఎలా వస్తుందో చూడండి. ఇలాగే అనేది పూర్తిగా అవుట్లైన్ మొత్తం కంప్లీట్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటో నేను చూపిస్తాను మీకు చూడండి. ఇలాగే అనేది ప్రతిదీ కూడా ఒక పూస అనేది పెట్టేసిన తర్వాత నేను ఒక స్టైల్లో పెడుతున్నాను. మీరు కావాలంటే అసలు పెట్టకపోయినా పర్లా, అవుట్లైన్లు కుట్టేసినా సరిపోతుంది అనమాట. కానీ మగ్గం వర్క్ పెయింటింగ్ కలిస్తే ఎక్సలెంట్ అయిపోతుంది, అసలు మాట్లాడడానికి లేదు వర్క్ అంతా, అసలు ఒక రేంజ్ అనమాట. ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మధ్యలో స్టోన్ అనేది పెట్టేయాలన్నమాట. స్టోన్ అనేది కాటన్ దారం అనేది పెట్టి కరెక్ట్గా అటువైపు అనేది ఒక స్టిచ్ వేసి రెండు స్టిచెస్ అనేవి వేసి కరెక్ట్గా ఎండ్ not అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఈ పక్క కూడా సేమ్ అనేది ఇలాగే వేసి కరెక్ట్గా రెండు కుట్లు అనేవి వేసేయాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బీట్స్ అనేది నేను రౌండ్ అనేది వేస్తున్నాను అనమాట. బీట్స్ అనేవి చూడండి జాగ్రత్తగా, ఈ బీట్స్ అనేవి ఒక్కొక్కటి అనేది వేసుకుంటూ వెళ్తున్నాను. చాలా ఈజీ వర్క్ ఇది. మీకు పెయింటింగ్ వేయడం కూడా చాలా గొప్పగా వచ్చేస్తుంది. మగ్గం వర్క్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది అనమాట. One year validity. చివర్లో మగ్గం వర్క్ సంబంధించిన యాప్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. లేదా డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఉంది, యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దీంట్లో మగ్గం వర్క్లో జాయిన్ అవుతే చాలు, మీకు ఈ పెయింటింగ్ మొత్తం నేర్పించేస్తాం అనమాట. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాము మీరు డెవలప్ అయిన తర్వాత కూడా. అలా అనేది మా కోర్స్ ఉంటుందన్నమాట. ఇలా అనేది కింద నుంచి చేయాలన్నమాట. వేసేస్తే ఇక్కడతో అనేది ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూసారా ఎంత అందంగా వచ్చిందో ఫ్లవర్ అంతా. ఇక్కడే అవలా అసలైన వర్క్ అనేది ఇప్పుడు మొదలవుతుంది చూడండి. చిన్న చిన్న జర్దోసి ముక్కలు అనేవి కట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత చూడండి అసలైన వర్క్ అనేది వస్తుంది. చూడండి చూడండి ఇక్కడ నుంచి అనేది కాటన్ దారంతో అనేది రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఒక కుట్టు అనేది బయట వేసి మళ్ళీ లోపలికి అనేది ఒక కుట్టు అనేది వేసి పెయింటింగ్ మీద కరెక్ట్గా ఒక స్టిచ్ అనేది ఇలా స్ట్రైట్గా అనేది ఒకటి వేసేసి ఎండ నాట్ అనేది అక్కడ వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి, క్రాస్గా మొదలుపెట్టి ఇక్కడ అనేది ఒకటి రెండు కుట్లు వేయాలి. మళ్ళీ పైకి అనేది అటువైపు వచ్చేసి రెండు కుట్లు వేసి మళ్ళీ జర్దోసి ముక్క అనేది వదిలేసి మరొకటి అనేది ఇలా వేసేయాలి. చూసారా ఎంత గ్రాండ్ వర్క్ అనేది అయిపోయింది. ఇదంతా నేను కంప్లీట్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ అవుట్లైన్ అనేది జరీది కుట్టాలన్నమాట. లగ్జరీ లుక్ అనేది రావాలంటే ఇప్పుడు పెయింటింగ్ అనేది చేసినప్పటికీ మీరు మగ్గం వర్క్ చేస్తే లగ్జరీ అంటే బయట చాలా వరకు బయట దేశాల్లో ఇలాంటి వర్కులు చేసినప్పుడు పెయింటింగ్ మీద ఈ వర్క్ చేసినప్పుడు రేట్ అనేది డబల్ తిరుగులు అయిపోతుంది అనమాట. అంటే ఒక ఒక బ్లౌజ్ వచ్చేసే మీకు, ఒక డ్రెస్ వచ్చేసే మీకు దగ్గర దగ్గర ఒక నలభై వేల నుంచి యాభై వేలు అయిపోతుంది. ఇలాంటి పెయింటింగ్సే చేసేది బయట దేశాల్లో కూడా వర్క్ అనేది. ఇలా ముందు ఏంటంటే పెయింటింగ్ మీద చేసేసి ఈ వర్క్ అంతా పెయింటింగ్ కనిపించింది హైలైట్గా, కానీ ఇక్కడ మీ వర్క్ అనేది తక్కువే ఉంటుంది మగ్గం వర్క్ అనేది. అర్థమైంది కదా. కానీ మగ్గం వర్క్ పెయింటింగ్ కలిస్తే మాత్రం అది మామూలు లగ్జరీ లుక్ కాదు my dear friends. ఇలాంటి అనేది ఫ్లవర్స్ అనేవి నిండుగా గ్యాప్ లేకుండా ఒక డ్రెస్కి వేసేసినా అది హైలైట్ అయిపోతుంది. మీరు ఎంత కష్టపడినా కూడా ఒక రోజున్నర పడుతుందేమో ఎక్కువ మీరు కష్టపడితే, లేకపోతే ఒక రోజు పడుతుంది, ఒక రెండు రోజులు పడుతుందేమో, కానీ నాలుగు వేలు అనేది తీసుకోవచ్చు డ్రెస్కి నిండుగా వేసేసి, అంటే ఒకవైపు అనేది ఫ్రంట్ అనేది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి.
ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. అలా అనేది కూడా మేము చేసి ఉన్నాం కాబట్టి ఈరోజు నేను ఈ వర్క్ చెప్పడం జరీ వేయం కానీ అంత లుక్ అనేది ఎందుకు వచ్చిందంటే మెయిన్ లోపల ఒక కలర్ ఉంటుంది మీకు ఆల్రెడీ, కానీ అవుట్లైన్ అనేది ఈ జరీ కంపల్సరీగా వేయాలి అని చెప్పి మీకు చెప్పడానికే కారణం అనమాట my dear friends. ఇలాంటి వర్క్స్ అనేవి మీరు ఈజీగా చేసేయవచ్చు. ఇప్పుడు చూడండి, ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది అవుట్లైన్ అనేది ఆకులకి ఎలా వచ్చిందో చూడండి. ఫైనలీగా చూడండి, ఈ ఈ కూడా ఆకులు కూడా నీట్గా అనేది షైన్ స్టిచ్ అనేది ఇలాగే దగ్గరగా ఆనిచ్చి ఆ షేప్ అనేది నీట్గా అనేది తీయాలన్నమాట. ఆ షేప్ అనేది నీట్గా తీస్తే దూరం కుట్లు వేశారా ఆ ఫినిషింగ్ అనేది అస్సలు బాగుండదు. ఆ పాయింట్ కూడా మీరు గమనించి నీట్గా ఒక్కొక్క స్టిచ్ అనేది కూడా నీట్గా అనేది దగ్గర దగ్గర వేసుకుంటూ ఇలా అనేది ఈ పెయింటింగ్ మీద సక్సెస్ఫుల్గా మీరు చేసుకోవాలి. చాలా ఈజీ my dear friends. మా కోర్స్లో జాయిన్ అవ్వండి, మీకు పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తాము. మగ్గం వర్క్ కూడా డీప్గా నేర్పిస్తాం అనమాట. ఇంట్లో కూర్చుని ఏ టైంలో కావాలంటే ఆ టైంలో అనేది మీరు ఈజీగా అనేది ఓపెన్ చేసుకుని జస్ట్ ఒక్క రెండు నెలలు కష్టపడితే ఇలాంటి పెయింటింగ్సే కాదు, ఇలాంటి ఎన్నో పెయింటింగ్స్ అనేవి ఈజీగా మీరు వేసేస్తారనమాట. అంత ఎక్సలెంట్ అనేది ఉంటుంది కోర్స్ అనేది. ఇలాగే అనేది కంపల్సరీగా మీరు ప్రతీది కూడా ఇంట్లో కూర్చుని మీ ఫోన్లో ఆన్ చేసుకుని ప్రతీది కూడా ఈ కోర్స్ నేర్చుకోవచ్చు. చాలా easy work my dear friends. చూడండి, ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత నేను దగ్గర దగ్గర వేయాలి. మీకు ఇలా దగ్గర దగ్గర అనేది వేస్తేనే లుక్ అనేది వచ్చేస్తుంది. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఎలా అనేది ఉంది చూసారు కదా, ఎక్సలెంట్గా ఉంది కదా. ఇలా అనేది మీరు ఎన్నో పెయింటింగ్స్ అనేవి చేసుకోవచ్చు. నేను నార్మల్ పెయింటింగ్ అనేది వేశాను, నార్మల్ ఫినిషింగ్తో. ఎక్సలెంట్ ఫినిషింగ్ కూడా మీకు నేర్పించడం జరుగుతుంది. ఇది అంత ఫినిషింగ్ కాదు, అయినప్పటికీ కూడా నేను అలా అలా వేసి అనేది చూపించాను అనమాట. మీరు ఇంకా ఎక్సలెంట్గా అనేది పెయింటింగ్ అనేది చేసుకుని వర్క్ అంతా చేసుకోవచ్చు అనమాట. మగ్గం వర్క్ కూడా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ వర్క్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈ మగ్గం వర్క్ అనేది నేర్చుకోవాలి, పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది కదా. ఆ యాప్ కోర్స్లో ఫ్రీ డెమో క్లాసెస్ కూడా ఉన్నాయి. చక్కగా మీరు ఇప్పుడు ఆ యాప్ గురించి పూర్తి వివరాలు అనేవి ఉంటాయన్నమాట. మీరు ఇప్పుడు ఆ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది ఎలా ఎక్కించుకోవాలి, ఎలా చూడాలనేది మీకు పూర్తిగా అర్థమైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
యాప్ అనేది ఇలా ఉంటుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు అర్థం.
ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు.
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాం అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.